తృణీకారం. తృణీకారం అనేది మనస్సును కలిచివేసే అత్యంత బాధాకరమైన పరిస్థితి. మనిషి బాల్యం నుండి వృద్ధాప్యం వరకు కూడా ఈ తృణీకారాన్ని అస్సలు తట్టుకోలేడు. తృణీకారం అనగా ఒక వ్యక్తిని చిన్నచూపు చూడడం, చులకనగా మాట్లాడడం, వారు అసమర్థులని భావిస్తూ వారిని హేళన చేయడం, వారికి ఏ పని చేత కాదని, వారు దేనికి పనికిరారని మాట్లాడుతూ అవమానపరచడం, అగౌరవపరచడం. తృణీకారం అనగా ఒక వ్యక్తిని చేతకాని వాని వలె చూస్తూ బాధకు గురి చేయడం. తృణీకారం అనగా తిరస్కరించడం, రిజెక్షన్ అని కూడా మనం అనుకోవచ్చు. తృణీకారం అనేది ఒక మనిషి నిరాశకి గురయ్యేలా చేస్తుంది.